శ్రీశైలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లాలో ప్రసిద్ధమైన శైవక్షేత్రం. ఈ శ్రీశైల మహాక్షేత్రాన్ని భూమిపై కైలాసంగా పరిగణిస్తారు. శ్రీశైల మహాక్షేత్రాన్ని దర్శించడం ద్వారా లభించే పుణ్యం విశ్వంలోని అన్ని దైవిక శక్తులను పూజించిన దానితో సమానమని చరిత్ర మరియు సాంప్రదాయం ద్వారా తెలుస్తుంది. ఈ పుణ్యక్షేత్రం శ్రీపర్వతం, శ్రీగిరి మొదలైన పేర్లతో పిలువబడుతుంది. దక్షిణ కైలాసంగా ప్రసిద్ధి చెందిన ఈ పుణ్యక్షేత్రం పార్వతీదేవి భ్రమరాంబగాను, ఈశ్వరుడు మల్లికార్జునుగాను భక్తుల చేత పూజలు అందుకుంటున్నారు. శివ అనగా కల్మషం లేనివాడు. అటువంటి శివుడు 12 క్షేత్రాల్లో జ్యోతిర్లింగాలుగా పూజలు అందుకుంటున్నాడు. జ్యోతిర్లింగాలలో ద్వితీయ జ్యోతిర్లింగంగా, అష్టాదశ శక్తిపీఠాల్లో ఆరో శక్తిపీఠంగా, ఈ రెండూ కలగలిపిన దివ్యక్షేత్రంగా శ్రీశైల మహాక్షేత్రం అలరారుతుంది. శివుడు మరియు శక్తి ఇద్దరూ ఒకే చోట ఉండటం వల్ల ఈ ప్రదేశం శివశక్తి క్షేత్రంగా పేరుగాంచింది. ఈ క్షేత్రానికి శ్రీశైలము అన్న పేరు రావడానికి అనేక కథనాలు ఉన్నాయి. అందులో ముఖ్యమైనది, కృతయుగంలో సుమతి అనే మునిపుత్రిక శ్రీ పరమేశ్వరుని గురించి ఘోర తపమాచరించి ఆయన్ని ప్రత్యక్షం చేసుకుని తను తపమాచరించిన ఆ పర్వతంపై పరమేశ్వరుడు కొలువుండాలని కోరింది. ఆమె కోరిక మేరకు ఆ పర్వతానికి శ్రీ పర్వతం అని క్రమేణా అదే శ్రీశైలంగా పేరుగాంచింది. స్కంద పురాణం ప్రకారం గణపతికి గణాధ్యక్ష పదవి ఇవ్వటం వలన కలత చెందిన కుమారస్వామి భూలోకం వచ్చి క్రేంచ పర్వతం అదే శ్రీశైల క్షేత్రం వద్ద తపస్సు చేసుకుంటూ శ్రీశైల అరణ్యంలో సంచరించేవాడు. ఆ అరణ్యంలో ఒక బోయవాని కుమార్తె అయినటువంటి వల్లీని చూసి వివాహం చేసుకోవాలనుకుంటాడు. వల్లీదేవి ఆదిశేషుని యొక్క మనుమరాలు. బోయవాని యొక్క భక్తికి మెచ్చి ఆదిశేషుడు వల్లీదేవిని కుమార్తెగా పంపించాడు. కుమారస్వామి తన వివాహం కొరకే శివపార్వతుల కోసం తపస్సు చేయగా ఆది దంపతులు ప్రత్యక్షమయ్యారు. అప్పుడు కుమారస్వామి కళ్యాణం కొరకు సకల దేవతలు అక్కడికి వచ్చి కళ్యాణం అనంతరం దేవతలు స్వామివారిని ఈ శ్రీశైల జ్యోతిర్లింగంగా ఆవిర్భవించి కలియుగాంతం వరకు భక్తులకు ఆశీర్వచనాలు ఇవ్వవలసిందిగా కోరుతారు. అందుకు శివుడు అంగీకరించి శ్రీశైల మహాక్షేత్రంలో జ్యోతిర్లింగంగా ఆవిర్భవించారు. శ్రీశైల మహాక్షేత్రంలో మొట్టమొదటిసారిగా కోటి దీపోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. 45 అడుగుల కైలాస సెట్టింగ్తో లక్షలాది మంది భక్తులు ప్రత్యేక పూజలు, దీపారాధనలతో భక్తులందరూ మంత్రముగ్ధులయ్యారు. ఈ చారిత్రక ఘట్టాన్ని కళ్ళారా తిలకించేందుకు, పవిత్ర కార్తీక దీపాలను వెలిగించేందుకు ఆంధ్రప్రదేశ్ నుంచే కాకుండా పలు రాష్ట్రాల నుంచి లక్షలాది మంది భక్తులు భారీ ఎత్తున తరలివచ్చారు. ప్రధాన మాడవీధి నుంచి నంది మండపం వరకు జరిగిన ఈ దీపోత్సవం అద్భుత దృశ్యకావ్యాన్ని ఆవిష్కరించింది. ఆలయం ఎదురుగా ఏర్పాటు చేసిన 45 అడుగుల భారీ కైలాస సెట్టింగు ఈ కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణ. ఈ కైలాస పర్వతాన్ని సాక్షాత్తు శ్రీశైలంలోనే చూసిన అనుభూతి కలిగింది మా అందరికీ. సంధ్యా సమయం 6:30 గంటల ప్రాంతంలో కైలాస వేదికపై కొలువుదీరిన శ్రీ స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు ఆలయ అర్చక బృందం ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి మంత్రోచ్చరణల మధ్య సాంప్రదాయబద్ధంగా దశవిధ హారతులను సమర్పించే ఘట్టం భక్తారవశ్యంలో ముంచెత్తింది. వేద పండితుల ఆశీర్వచనాలతో మంగళ వాయిద్యాలు, సప్తస్వరాలు ఆలయ ప్రాంగణంలో మారుమోగాయి. గంగాధర మండపం నుంచి నంది మండపం వరకు వేలాది మంది భక్తులు ఒకేసారి కార్తీక దీపాలను వెలిగించడంతో శ్రీశైల క్షేత్రం యావత్తు ఒక్కసారిగా భక్తి వెలుగులు మాలికగా మారింది. ఈ దీపకాంతులు క్షేత్రం గొప్పతనాన్ని, కార్తీక మాసం పవిత్రతను ద్విగుణీకృతం చేశాయి. లక్షలాది మందికి ఉచితంగా ప్రమిదులు, పూజా సామాగ్రిని అందించారు. ఈ కార్యక్రమం విజయవంతం కావడంతో ఈ కోటి దీపోత్సవం ప్రతి సంవత్సరం మరింత వైభవంగా నిర్వహించాలని మా భక్తుల కోరిక. అంతటి మహిమాన్వితమైన ఈ పుణ్యక్షేత్రంలో చాలా ప్రదేశాలు చూడవలసినవి ఉన్నాయి. అందులో కొన్ని మీకోసం. మొదటిగా పాతాళగంగ. శ్రీశైలం పక్కనే కృష్ణానది ప్రవహిస్తుంది. కాకపోతే శ్రీశైలం కొండపైన స్వామి ఆలయం ఉండగా లోయలో కింద నది ప్రవహిస్తుంది. అందుకే శ్రీశైలం నుంచి చాలా మెట్లు కిందకి దిగి కృష్ణానదిలో స్నానం చేస్తారు. ఈ నదినే ఇక్కడ పాతాళగంగా వ్యవహరిస్తారు. శ్రీశైల మహాక్షేత్రంలో మీరు సందర్శించవలసిన ప్రదేశాల్లో ఇది ఒకటి. ఈ ప్రదేశం నుండి మీరు విశాలమైన జలాశయాలు మరియు పచ్చని నల్లమల్ల అడవులతో విస్తరించి ఉన్న పర్వతాలను కూడా చూడవచ్చు. రెండవదిగా శ్రీశైలంలోని రోప్వే. దేశంలోని అత్యుత్తమ రోప్వేలలో ఒకటైన శ్రీశైలం రోప్వే శ్రీశైలం పర్యటనలో ఒక అనివార్యమైన భాగం. పర్యాటకులకు కొండపై నుండి పాతాళగంగ చేరుకోవడానికి శ్రీశైలంలో రోప్వే పర్యాటక శాఖ అందించింది. ఈ రోప్వే ద్వారా ప్రయాణించడం మీ ప్రయాణానికి కొంత ఉత్సాహాన్ని మరియు సాహసాన్ని జోడిస్తుంది. నది వరకు పర్యాటకులను తీసుకెళ్లడానికి 4 మందిని కూర్చోబెట్టగల సామర్థ్యం కలిగిన రోప్వే 4 క్యాబిన్లు అప్ అండ్ డౌన్ పర్యాటకులను తీసుకుని వెళ్తూ ఉంటాయి. ఈ ప్రయాణం 5 నిమిషాల కంటే ఎక్కువ సమయం పట్టకపోయినా శ్రీశైలం యొక్క రోప్వే దృశ్యం మొత్తం ప్రయాణమంతా మనల్ని మంత్రముగ్ధులను చేస్తుంది. తరువాత దర్శించగల శ్రీశైల శిఖర దర్శనం. ఈ శ్రీశైలంలో శిఖర దర్శనం చేసిన వారికి పునర్జన్మ ఉండదని శాస్త్రం చెబుతుంది. శిఖర దర్శనం అంటే పక్కనే నిలబడి ఉన్న శిఖరాన్ని చూడటం కాకుండా అక్కడ ఉన్న నందిని రోలు మాదిరిగా ఉన్న దానిలో నవధాన్యాలు వేసి ఈశ్వరుని స్మరించి అటు ఇటు వీలుగా తిప్పుతూ మల్లికార్జున స్వామి ఆలయం మీద ఉన్న త్రిశూలాన్ని చూడడానికి ప్రయత్నం చేయాలి. కొన్ని శతాబ్దాల క్రితం శ్రీశైల గర్భాన్ని చేరటానికి కారడవిలో కాలినడకన ప్రయాణించవలసి వచ్చేది. అలా కొంత దూరం నడిచాక అప్పటికే అలసిపోయిన భక్తులు ఇక ఒక్క అడుగైన ముందుకు వేయలేని స్థితిలో ఏదో విధంగా ఈ కొండ శిఖరాన్ని కనబడే వరకు ప్రయాణించి శ్రీశైల శిఖరాన్ని చూసి తిరుగు ప్రయాణం చేసేవారు. ఎంత దూరం నుంచైనా ఈ శిఖరాన్ని చూస్తే గత జన్మల సంచిత పాపం సర్వము నశించి జనన మరణ రూపం సంసార చక్రం నుండి విముక్తి లభిస్తుందని పురాణాలు ఏకకంఠంతో చెబుతున్నారు. నాలుగవదిగా సాక్షి గణపతి దేవాలయం. శ్రీశైలం మల్లికార్జున స్వామిని దర్శించుకున్న భక్తులందరి వివరాలను, వాళ్ళ పేర్లు, గోత్రనామాలు ఈ సాక్షి గణపతి నమోదు చేసుకుంటాడని, కైలాసంలో శివునికి సాక్షిగా నిలబడతాడని ప్రతీతి. అందుకే భక్తులందరూ ముందుగా ఈ ఆలయాన్ని దర్శించుకోవటం ఆనవాయితీ. ఇక్కడ గణపతి విగ్రహం భక్తుల పేర్లు రాస్తున్నట్టుగా ఎడమ చేతిలో పుస్తకం మరియు కుడి చేతిలో కలం పట్టుకుని ఉంటుంది. ఈ శ్రీశైల క్షేత్రం దర్శనంతో అశ్వమేధ యాగ ఫలితం లభిస్తుందని మహాభారతంలో పొందుపరిచారు. ఇక్కడ ఈ సాక్షి గణపతి దేవాలయంలో చక్కటి నల్లరాతితో మలచిన ఈ గణపయ్య తొండం కుడివైపు ఉంటుంది. ఐదవదిగా పాలధార పంచదారలు. శ్రీశైలం నుండి 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న పాలధార పంచదార ఉత్కంఠభరితమైన ప్రకృతి దృశ్యాలు. పాలధార పేరు శివుని నుదుట నుండి ఉద్భవించే ప్రవాహాన్ని సూచిస్తుంది. ఎందుకంటే పహల్ అంటే నుదుట మరియు ధర అంటే ప్రవాహం. పంచదార అనే పేరు శివుని 5 అంశాలను సూచిస్తుంది.
అయితే ఏడాది పొడవునా పచ్చని అడవుల మధ్య మెరిసే నీటి సెలయేళ్లు, ప్రవహించే పాలధార మరియు పంచదారలు ఒక అద్భుతమైన దృశ్యకావ్యం. ఇరుకైన లోయల్లో ఉన్న వీటిని 160 మెట్లు మార్గం ద్వారా చేరుకోవచ్చు. ఆరవదిగా హటకేశ్వర స్వామి దేవాలయం. శ్రీశైలం పర్యటన కోసం వచ్చేవారు ఎవరైనా ఈ పురాతన ఆలయాన్ని కూడా దర్శనం చేసుకుంటారు. ఈ ఆలయంలో ఒక ఆధ్యాత్మిక శివలింగం ప్రతిష్ఠించబడింది. ఈ ఆలయాన్ని సందర్శించి శివుని స్వరూపమైన శ్రీ హటకేశ్వర స్వామి ఆశీర్వాదం కోరడం ద్వారా భక్తులు వివిధ వ్యాధుల నుండి విముక్తి పొందుతారని భక్తుల విశ్వాసం. ఈ హటకేశ్వరం ఆలయం వెనుక ఉన్న కథనం ప్రకారం శివునికి గొప్ప భక్తుడైన ఒక కుమ్మరి సాధారణ జీవితాన్ని గడిపేవాడు. అతను తన ఆహారాన్ని యాత్రికులకు ఇచ్చేవాడు. ఒకరోజు అతన్ని పరీక్షించడానికి శివుడు ఒక యాత్రికుడు రూపంలో ఆహారం కోసం వేడుకున్నాడు. దురదృష్టవశాత్తు కుమ్మరి ఇంట్లో ఆహారం లేదు. యాత్రికుడికి ఆహారం అందించలేకపోవడంతో నిరాశ చెందిన అతను శివుణ్ణి ప్రార్థించాడు. శివుడు అతని భక్తికి సంతోషించి అతను ఒక కుండలో కనిపించాడు. అందుకే ఈ ఆలయాన్ని అతికేశ్వరం అనే పేరుతో పిలుస్తారు. అతిక అనే పదం నుండి, అంటే కుండ ముక్క అని అర్థం, హటకేశ్వరంగా పిలువబడుతుంది. ఏడవదిగా భీముని కొలను. రెండు కొండల రాళ్లు గుండా సెలయేళ్లు సవ్వడి చేస్తూ పరుగులు తీస్తుంది. ఈ కొలనునే భీముని కొలనుగా పిలుస్తారు. పురాణాల కథనం ప్రకారం లోమశ మహర్షితో కలిసి పూర్వం పాండవులు తీర్థయాత్రలు చేస్తూ ఈ క్షేత్రానికి చేరుకుంటారు. ఈ ప్రదేశానికి రాగానే ద్రౌపది తనకి చాలా దాహంగా ఉందని పాండవులతో చెప్పడంతో భీముడు వెంటనే ఆ పరిసరాల్లో ఎక్కడైనా నీళ్లు దొరుకుతాయా అని చూశాడు. కానీ అతనికి ఎక్కడా నీళ్లు దొరకపోవడంతో భీముడు లోమశ మహర్షి అక్కడ ఉన్న ఒక శిలను చూపించి దాన్ని పగలగొట్టమని చెప్పాడు. ఇంకేముంది, భీముడు తన గదతో శిలను పగలగొట్టాడు. వెంటనే ఆ రాళ్ల మధ్య నుంచి నీరు దారులుగా రావడం మొదలైంది. ఇప్పుడు మనం పిలుచుకునే భీముని కొలను. ఎనిమిదవదిగా అక్క మహాదేవి గుహలు. తూర్పు కనుమలలో ఉన్న ఈ గుహలను చేరుకోవాలంటే కృష్ణానదిలో 10 కిలోమీటర్లు ప్రయాణం చేసి ఇక్కడికి చేరుకోవాలి. ఈ గుహలన్నీ సహజ సిద్ధంగానే ఏర్పడిన గుహలు. ఈ గుహల్లో 12వ శతాబ్దానికి చెందిన కన్నడ కవయిత్రి, తత్వవేత్త అయిన అక్క మహాదేవి శివుని కోసం తపస్సు చేసిన ప్రదేశంలో సహజ సిద్ధంగానే ఏర్పడిన శివలింగాలు ఉన్నాయి. ఈ అక్క మహాదేవి పేరునే ఈ గుహలను కలిపి అక్క మహాదేవి గుహలుగా పిలవటం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.